నేడు వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ యూత్ కన్వీనర్ సురబత్తుని రాజా గారి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించిన వినుకొండ నియోజకవర్గ Y S R Congress party social media incharge Kallam Anil Reddy, Vinukonda మండలం యూత్ అధ్యక్షులు బిక్కి నరేంద్ర, ఈపూరి మండలం యూత్ అధ్యక్షులు రాజేష్, టౌన్ యూత్ అధ్యక్షులు నరా చరణ్ తదితరులు ఉన్నారు.
మొన్న జరిగినటువంటి ఆగస్టు పదిహేనవ తారీఖు రోజున మన ప్రస్తుత ఎమ్మెల్యే వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు కస్తూర్బా స్కూల్కి వెళ్ళి జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అప్పుడు లోపలికి వెళ్ళే మార్గంలో ఆ ముగ్గు జెండా ఆవిష్కరణ ముగ్గు ఉంటే ముగ్గు తొక్కడం జరిగింది. అది వాళ్ళ గ్రూప్లోనే పెట్టి పెట్టిన తర్వాత దాన్ని మనం అది వాళ్ళు తొక్కడం చూసి ఇది తప్పని మనం మేము ఖండించాం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తరపున. అయితే దానికి వాళ్ళు ఎమ్మటే ఆ ముగ్గుని ఎడిట్ చేసి మళ్ళీ ఇంకో ముగ్గు తొక్కినట్టు మా నాయకుడు ఎటువంటి ముగ్గు తొక్కలేదని మీ మీద పేటీఎం గాళ్ళు చిల్లరగాళ్ళు అది ఇది అని చెప్పి ఒక పోస్ట్ పెట్టి మా మీద సైబర్ క్రైమ్ ద్వారా కేసులు పెడతాం అది ఇదని చెప్పి ఒక పో ఒక ఫోటో రిలీజ్ చేశారు. దానికి మేము అప్పుడు వరకు వైరల్ కాని ఫోటోని వీళ్ళు విమర్శ చేయడంలో మేము కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇది జరిగిన వాస్తవం, ఇది అబద్ధం అని మేము చూపించడం జరిగింది. దేశం మొత్తం చూశారు, రాష్ట్రం మొత్తం కదిలిపోయింది. ఆ ఫోటో ఎక్కడ వరకు వెళ్ళిందో అది వాళ్ళకు కూడా తెలుసు. ఆ ఫోటోని చూసి అక్కడ ఏం జరిగిందో పరిశీలించి తర్వాత చీఫ్ విప్ గారు జీవి ఆంజనేయులు గారు దాని మీద ప్రెస్ దాని మీద సమాధానం చెప్పి దానికి క్షమాపణ కోరటం జరిగింది. తర్వాత ఈలోపు జరిగిన ఎలా అయితే వైరల్ అయిందో అప్పుడుతో ఆగిపోయింది. ఇంకా పెద్ద మనిషి తరహాలో ఆయన క్షమాపణ చెప్పడం జరిగింది. మనం ఆగటం జరిగింది. ఏ మనిషి అయినా తప్పు క్షమాపణ చెప్పిన తర్వాత ఆగటం జరిగింది. తర్వాత దానికి ప్రతిఘటిస్తూ మళ్ళీ తర్వాత రోజు ఇతను వచ్చి వీరగంధం ప్రశాంత్ అనే పర్సన్ వచ్చి దాన్ని పేటీఎం చిల్లరగాళ్ళు, పేటీఎం డాష్ గాళ్ళు, వైఎస్ఆర్సీపీ కొడుకులు ఇలాంటి పదాలు వాడి రెచ్చగొట్టే మార్గంలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని ఇంకా ఇంకా దాన్ని వైరల్ చేసే విధానికి తోడ్పాటు చేస్తుంది ఆ ప్రశాంత్ అనే వ్యక్తి. ఎవరో కాదు జీవి గారు. అలాంటి వ్యక్తిని మీరు పక్కన పెట్టుకొని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని మీరు రెచ్చగొట్టే పదానికి ఇంకా తీసుకొని వెళ్తే దాన్ని ఇప్పటి వరకు ఆగిందాన్ని ఇంకా మళ్ళీ రిపీట్ చేసే అవకాశం మీరే పొందిస్తున్నారు. కాబట్టి దాన్ని ఎంతవరకు మీ మీ ఈ తెలుగుదేశం కార్యకర్తల్ని క్షమాపణ చెప్పిన తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ సైలెంట్ అయిపోయారు. దానికి అతను మళ్ళీ మమ్మల్ని రెచ్చగొట్టి ఈ విధంగా చేయటం తప్పు. ఇంకొకటి, మా పెద్ద ఆయన అభివృద్ధి చేయలేదంటున్నాడు, ఎక్కడా చేయలేదు, అంతా గంజాయి అమ్ముతున్నాడు, గంజాయి చేసిపోయాడు, గంజాయి వనంగం పెట్టాడు, అది ఇదని అభివృద్ధి ఎక్కడ చేసామని ఛాలెంజ్ విసురుతున్నాడు, ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. బాబు ప్రశాంత్, ఒకటే గుర్తుపెట్టుకో, మీరు మూడు వందల రూపాయల డబ్బా రంగు తెచ్చి కాలువ కట్ట మీద రంగు పూసి దానికి మీ పేరు పెట్టుకుంది మీ ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే కాదు, గుర్తుపెట్టుకో.
మోకాళ్ళ లోతులు లోతులు నీళ్లుంటే రెండు సార్లు మూడు సార్లు గెలిచిన మీ ఎమ్మెల్యే కనీసం ఇంటి పక్కన ఉన్న కాలకట్ట రోడ్డు కూడా వేయలేని దీనస్థితిలో మీ ఎమ్మెల్యే ఉన్నాడు. మా ఎమ్మెల్యే అలా కాదు. వేల్పూర్ అయినా శావల్యాపురం మండలం అయినా ఎక్కడైనా చూసుకో, ప్రతి ఊరిని తీర్చిదిద్దిన వ్యక్తి బ్రహ్మనాయుడు గారు. అలాంటి వ్యక్తి గురించి నువ్వా మాట్లాడేది, నువ్వా మీరా ఛాలెంజ్లు విసిరేది? ఏమి చేయలేదో రా బ్రహ్మనాయుడు గారు, ఎక్కడ అభివృద్ధి చేయలేదో మాట్లాడుతున్నారా, ఎక్కడ చేయలేదో అంటున్నావు. అక్కడికి వెళ్తే మేము వల్లభ ప్లాంట్లోకి వెళ్ళాం, మా మీద అక్రమంగా కేసులు పెట్టారు అది ఇదని అంటున్నాం. ప్లాంట్లోకి వెళ్ళారు, ధ్వంసం చేశారు, మేమేం చేయాలా, దొంగతనం చేసాం, కేసులు పెడుతున్నారు. మీరు వెళ్ళిన మీరు వెళ్ళినట్టు ప్రూఫ్లతో ఇప్పుడు కూడా ఉన్నాయి. అక్కడ ప్రూఫ్లు లేని మీ మీద కేసులు ఎవరు తీసుకుంటారు? కేసుల గురించి మీరా మాట్లాడేది, మేము ఆ కేసులు పెట్టింది. అధికారంలో మేము ఉన్నప్పుడు కూడా మీరు ఇష్టానుసారంగా మాట్లాడినా మా పెద్ద ఆయన చూసి చూడనట్టు అతను అభివృద్ధి వైపే వెళ్ళాడే తప్ప మీలాగా అక్రమ కేసులకు ఎప్పుడు పోలా, అక్రమ కేసులు పెట్టలా, అక్రమ కేసుల గురించి ఆలోచించలా, ఓన్లీ అభివృద్ధి గురించి ఆలోచించిన ఒక్క మగాడు బొల్లా బ్రహ్మనాయుడు గారు. వినకొండని అభివృద్ధి దిశలో తీసుకుని వెళ్ళిన వ్యక్తి బ్రహ్మనాయుడు గారు. ఎక్కడ అభివృద్ధి చేయలేదంటున్నావు, రా, నీకు అంత అనుమానాలు ఉంటే రా మాట్లాడుకుందాం. అంతేగాని ఇంకొకసారి పేటీఎం కుక్కలు అని, పేటీఎం కుక్కలు అనే మాట, పేటీఎం గాళ్ళు అనే మాట అంటే మాత్రం ఈసారి పద్ధతిగా ఉండదు. నువ్వు ఎవరికి డబ్బులు ఇచ్చావని, ఎవరు డబ్బులు తీసుకొని పనిచేస్తున్నారని, మీలాగా ఆఫీసుల్లో ఉండి ఆఫీసుల్లో డబ్బులు తీసుకొని పనిచేసే వాళ్ళు మీరు, మేము కాదు. మా మా బ్యాంక్ హిస్టరీలు కూడా చూసుకో, ఏ ఆఫీస్ నుంచి మాకు డబ్బులు పడ్డాయి. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఒకే ఒక్క లక్ష్యంతో పనిచేసిద్ది. మాకు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యం, తర్వాత మా నియోజకవర్గ అభివృద్ధి బొల్లా బ్రహ్మనాయుడు గారు కోసమే మేము పనిచేసేది. మాకు ఇంకా ఎవరో లేదు. అధికార పక్షం ప్రతిపక్షం అన్న తర్వాత అధికార పక్షం చేసేదాన్ని ప్రతిపక్షం విమర్శిస్తారు, విమర్శించకుండా ఎందుకుంటారు? చేసే మంచి చేయవయ్యా అని ప్రతిసారి విమర్శిస్తారు. దానికి మీరు ఇష్టానుసారంగా ఆఫీసులో కూర్చొని కేసులు పెడతారు, అది పెడతారు, ఇది పెడతారు. ఏందయ్యా నువ్వు మాట్లాడేది? అభివృద్ధి గురించి నీకు ఇంకా డౌట్ ఉంటే రా మాట్లాడుకుందాం. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే ఎక్కడా మేము సహించేది లేదు. దీని మీద మేము లీగ లీగల్గా వెళ్ళటానికి కూడా సిద్ధం.
చిన్న ప్రెస్ మీట్ ఒకటి పెట్టి మా బ్రహ్మనాయుడు గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని విమర్శించడం జరిగింది. తెలుగుదేశం పేటీఎం బ్యాచ్ వాళ్ళు వైసీపీలో చేతుల్లో సెల్లులున్నాయని మీ ఇష్టారాజ్యం వచ్చినట్టు పోస్టులు పెడితే కబడ్దార్ మీ అంతు చూస్తాం, మీ సంగతులు తేలుస్తాం అని చెప్తున్నారు ప్రెస్ మీట్లు పెట్టి. మీ నాయకుడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రం దినోత్సవం రోజు జెండా తొక్కిన మాట వాస్తవా కాదా? మీ నాయకుడు ఒప్పుకున్నాడు. అదేవిధంగా మీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మన మండల ఆఫీస్ పక్కన గాంధీ, స్వతంత్రం తెచ్చిన గాంధీ గారి బొమ్మ ధ్వంసం చేయటం జరిగిందా జరగలేదా మీ గవర్నమెంట్లో? ఈ రెండిట్లో అట్లా వదిలేసి పోస్టులు పెట్టిన సంగతులు చూస్తాం. ఏలుముద్ర ఎమ్మెల్యే అంటున్నాడు మా బ్రహ్మనాయుడు గారిని. ఆయన ఏలుముద్ర ఎమ్మెల్యే అయినా ఎంత అభివృద్ధి చేశాడో ఒకసారి వినుకొండ నియోజకవర్గ ప్రజల్లోకి వెళ్తే ఈరోజు తెలిసిద్ది. కుయ్యి కుయ్యి అని మూడు కార్లు వేసుకొని తిరగంలోనే అభివృద్ధి చేసినట్టు కాదు, ఆయన ఎంత అభివృద్ధి చేశాడు ఏందని చూసుకుంటే ఒకసారి వెనక్కి తిరిగి ఈరోజు మేము అభివృద్ధి చేసిన చోటల్లా మళ్ళీ మీ నాయకులు కబ్జాలు చేసుకుంటున్నారు. అవన్నీ వదిలేసి ఏదో ప్రెస్ మీట్లు పెట్టి ఏదో ఒక హాల్ ఉంది కదా, మనం కూడా మాట్లాడితే ఏదో పెద్దోళ్ళం అవుతాం కదా, అవన్నీ మాట్లాడి మనం ఏదో అనుకుంటున్నామేమో. ఇలాంటి సంస్కృతిని పెంచుకుంటా పోతే ఆంజనేయులు గారు, మేము కూడా ముందు ముందు రోజుల్లో మాకు అవకాశం వచ్చిన రోజు మీ గురించి చాలా మాట్లాడాల్సి వచ్చింది. మా నాయకుడు నేర్పించిన సంస్కారం అది కాదు మనకి. మాకు వినుకొండ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలి, అందరం బాగుండాలని మా నాయకుడు మాకు గత ఐదు సంవత్సరాలు నేర్పించాడు. ఈ ఊరు వాడ పేరు లేని ఒక అతను ప్రెస్ మీట్ పెట్టి మా పిట్టమండ గురించి మాట్లాడతాడు. మా పిట్టమండలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా స్వచ్ఛంద సేవలు చేసి జిల్లా అవార్డు వచ్చిందన్నారు. ఓకే, మంచిది, వచ్చింది, కాదని మేము అన్నట్లా. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు దాకా గంజాయి పెంచి పోషించారని మాట్లాడుతున్నారు. ఆ గంజాయి వాళ్ళు సప్లై చేశారా? ఎనభై నాలుగు మంది ముసలోళ్ళ మీద కేసులు పెట్టారు అంటున్నారు. ఏ ఎవరు పెట్టారు? ఎనభై నాలుగు మంది ఎవరు పెట్టారు? ఎవరు ఎవరు పేర్లు పెట్టారు? అది ఒక చిన్నమల్లయ్య గారు సిఐగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి కోసం ఒక వ్యక్తి కోసం ఈ ఊరు మొత్తాన్ని బలి చేశారు. అది ఇప్పుడు కూడా వాళ్ళు తెలుసుకోవట్లా. ఆ విషయాన్ని తీసుకొచ్చి ఈ ఊరు పేరు లేని అతను ఒక అతను మా ఊరు గురించి మాట్లాడతాడు. అతనికి ఏం సంబంధం మా ఊరు గురించి? అసలు మా ఊరు గురించి మాట్లాడాలంటే ఒక అర్హత ఉండాలి, మా ఊరోడై ఉండాలి, మా ఇదై ఉండాలి. అతనికి ఏం పని ఉండి కదిలితే పిట్టమండ అని మాట్లాడతారు? ఏం సంబంధం అతను పిట్టమండ గురించి మాట్లాడటానికని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా బ్రహ్మనాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఏ మేము మాట్లాడలేమా? ఒక్క మాట మేము తిరిగి మాట్లాడితే అది ఎక్కడికి వెళ్ళిద్ది? మన వినుకొండ నియోజకవర్గ సాంస్కృతికి దెబ్బతీసిద్ది అది. అందుకోసం ఆలోచించి మేము ఏం అనట్లా. మీరు అనుకుంటున్నారేమో మాకు అదురుపోయి భయపడి ఏం అనట్లేదని. మీకు భయపడే రోజులు పోయాయి.
మీరు పిట్టమండలో ఎటువంటి కేసులు పెట్టలేదని స్పష్టంగా చెప్పారు నిన్న తమ్ముడు ప్రశాంత్. మేము పిట్టమండలో ఛాలెంజ్ చేస్తున్నా అని. రా ఛాలెంజ్ అయ్యి. గవర్నమెంట్ వచ్చిన ఐదు రోజులకి ఒక బీసీ సోదరుడు ఇసుక ట్రాక్టర్లో ఊర్లో ఇంటి ముందున్న ఇసుక కుప్పని మా చౌదరుల అబ్బాయికి ఇసుక తోలుతంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్న ట్రాక్టర్ని వీళ్ళు పోలీసులు లేకుండా ఎటువంటి అధికారులు లేకుండా వాళ్ళే ఆపి వాళ్ళే కొట్టి డ్రైవర్ని ఓనర్ని ఆ ట్రాక్టర్ తాళాలు లాక్కొని వాళ్ళే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. అది అక్రమ కేసు కాదా? మా సోదరుడు రంజిత్ సింగ్ ఎక్కడో విజయవాడలో జాబ్ చేసుకుంటూ అతను పని అతను చేసుకుంటా ఉంటే మీ అబ్బాయి గతంలో ఇలా చేశాడు అలా చేశాడని అర్ధరాత్రి రెండు గంటలకు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు. అది తప్పు కాదా? అదే మరుసటి రోజు వారం రోజుల తర్వాత తను చిన్న పాపను తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంటే అతను బండి ఆపి అతన్ని కొట్టి తాళాలు లాక్కొని మళ్ళీ అతని మీద కేసు పెట్టి యాభై ఐదు రోజులు జైలు శిక్ష చేయించారు. అది తప్పుడు కేసు కాదా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు రోజున మేము బ్యానర్లు కడుతుంటే నా మీన గుంపుగా ఐదుగురు వచ్చి ఎగబడి నన్ను కొట్టి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే వాడు మనకు దొరకలేదు మళ్ళీ కొట్టాలని చెప్పేసి మా ఇంటి మీదకి వచ్చి మా నాన్నగారు చెయ్యరగొట్టి మా ఇంటి మీదకి వచ్చి మా ఇల్లుని ధ్వంసం చేసి మళ్ళీ నా మీదే కేసు పెట్టి నన్ను ఎనిమిది రోజులు జైల్లో ఉంచిన మాట ఇది వాస్తవం కాదా? ఇప్పుడున్న సిఐ గారు ఎస్ఐ గారు అందరూ తెలుసుగా, ఏ తప్పుడు కేసు పెట్టలేదు అంటున్నావు, ఇవన్నీ తప్పుడు కేసులు కాదా? ఒకసారి వచ్చి చూడండి మా ఊరి పరిస్థితి అని నిన్న బ్రహ్మనాయుడు గారు చెప్పారు. దాని గురించి ఈ ఊరు పేరు లేని అతను మా ఊరు గురించి మాట్లాడతారు, అతనికి ఏం సంబంధం? అసలు సంబంధం లేని విషయాలు మాట్లాడకూడదని, వినకుండా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా ఈ జీవి ఆంజనేయులు కోరుకుంటున్నాం. ఇట్లాంటి పేటీఎం బ్యాచ్ని పెంచి పోషించి స్వచ్ఛందంగా పార్టీ కోసం పనిచేసే వాళ్ళని ప్రతి ఒక్కరిని అతను పేటీఎం అన్న ప్రతి ఒక్కళ్ళు పేటీఎం అవుతాడు అనుకుంటున్నాడేమో. అతను చేస్తున్న పని అది కాబట్టి అతను కదిలితే పేటీఎం అనే మాట గుర్తొచ్చింది. అవన్నీ గుర్తుపెట్టుకొని మనం ఏందని తెలుసుకొని మాట్లాడే ముందు పక్కన వాళ్ళ గురించి మనం ఏందో తెలుసుకొని మాట్లాడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మొన్న ఆగస్ట్ పదిహేను రోజు మన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు కస్తూర్బాయ్ పాఠశాలకు వెళ్ళి జెండా వందనం కార్యక్రమానికి వెళ్తూ అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో మన తిరంగ జెండాని వేయటం జరిగింది ముగ్గు ముగ్గుతో. దాన్ని వెళ్తున్న మార్గంలో తొక్కిన మాట వాస్తవం ఆంజనేయులు గారు. దాన్ని తొక్కి వాళ్ళ గ్రూపుల్లో వాళ్ళే పోస్ట్ చేసుకున్నారు.
చేసిన తర్వాత మా సోషల్ మీడియా మిత్రులు ఇలా చేయటం కరెక్టేనా ప్రభుత్వం చీఫ్ విప్ గారని దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం జరిగింది. దాన్ని మళ్ళీ వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు మార్ఫింగ్ చేసి జాతీయ జెండాను తొక్కలేదు, ఏదో జెండా అది, వీళ్ళు వైసీపీ వాళ్ళు ఫేక్గా క్రియేట్ చేసి మనల్ని అవమానపరుస్తున్నారు, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని వాళ్ళు పోస్టులు పెట్టడం జరిగింది మా మా సోషల్ మీడియా సోదరులకి. ఆ క్రమంలో అదంతా తెలుసుకున్న చీఫ్ విప్ గారు దాన్ని క్షమాపణ చెప్పడం జరిగింది. చెప్పారు. అంతటితో మా సోషల్ మీడియా మిత్రులు వైరల్ చేయటం ఆగిపోయింది. ఆయన క్షమాపణ చెప్పిన తర్వాత మా వాళ్ళు కూడా ఇంకా పోస్టులు ఆపేశారు. అంతటితో అది క్లోజ్. దాన్ని మళ్ళీ రెచ్చగొడుతూ ఈ వీరగంధం ప్రశాంత్ అనే కుర్రోడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పేటీఎం కుక్కలు, పేటీఎం చిల్లరగాళ్ళు అని మా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళని రెచ్చగొడుతూ వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు. అది కరెక్టేనా ఆంజనేయులు గారని ఈ సభాముఖంగా అడుగుతున్నాం. అలాంటి రెచ్చగొట్టేవాడిని పోషించటం, మీ పక్కన పెట్టుకొని వాడిని అలా మాట్లాడు ఇలా మాట్లాడని చెప్పటం, ఇది మన వినుకొండ సంస్కృతికి న్యాయమేనా అని అడుగుతున్నాం. అదేవిధంగా మాట్లాడుతూ ఎక్కడ ఎటువంటి అభివృద్ధి జరగలేదు బ్రహ్మనాయుడు గారి టైంలో అని చెప్పడం జరిగింది. ఇటు శావల్యాపురం దగ్గర నుండి ఇటు న్యూజిలాండ్ దగ్గర తీసుకోండి, ఇటు బొల్లాపల్లి దగ్గర నుండి ఇటు నాగులవరం దగ్గర తీసుకోండి, ఎక్కడ అభివృద్ధి జరగలేదు, ఏ ఊర్లో అభివృద్ధి జరగలేదు మీరు చర్చకు రండి. ఇవన్నీ అవసరం లేదంటే ప్రశాంత్కి చెప్తున్నాను నేను, ఓ ఫ్లిప్కార్ట్లు పట్టుకొని బ్రహ్మనాయుడు గారు జగన్ దగ్గరకు అపాయింట్మెంట్ దొరకలేదు, మా రోడ్డు వేపించడం చేత కాలేదని అంటున్నావు కదా, ఇలా ఒక్కసారి వేపించచ్చు కదా. మీ ఆంజనేయులు చీఫ్ విప్పు, మీ ఆంజనేయులు గారు స్టేట్లోనే చంద్రబాబు నాయుడు తర్వాత చంద్రబాబు నాయుడు అంత వ్యక్తి, మరి మన వినుకొండ నుండి నాగులవరం దగ్గర రోడ్డు వేపించచ్చు కదా. నువ్వు రోజు తిరుగుతున్నావు కదా రెండు సార్లు, ఆ రోజు నువ్వు ఫ్లిప్కార్ట్ పెట్టుకొని తిరిగినోడివి ఈ రోజు రోడ్డు వేపి మనం తిరగొచ్చు కదా, నీకు మేము కూడా సపోర్ట్ చేస్తాం. అవన్నీ వదిలేసి మా పిట్టమండ గ్రామం గురించి మాట్లాడతాడు. అతను మా ఊరు కాదు, మా ఊర్లో పేరు లేదు, ఓటు లేదు, వాడు మా ఊరు గురించి మాట్లాడతాడు. పిట్టమండలో అక్రమంగా కేసులు పెట్టారు. రెండు వేల పద్నా పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా మా జిల్లా అవార్డు తెచ్చాడు మా నాయకుడు. మా నాయకుడు మీద అక్రమ కేసులు పెట్టి రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు దాకా ఇబ్బంది పెట్టారు. ఇరవై నాలుగు నుండి మేము ఈ సంవత్సరన్నర కాలంలో అంతా శాంతియుతంగా చేస్తున్నాం, పిట్టమండని భద్రంగా పరుస్తున్నాం, అది ఇదని ఈడు చదువుతున్నాడు మా ఊరు గురించి. ఏ గవర్నమెంట్ వచ్చిన ఐదు రోజులకి అసలు ఆయన వయసుకు తగ్గ కేసు పెట్టలా మక్కిన సుబ్బారావు మీద, పిఎస్ శివ మీద వయసుకు తగ్గ కేసు పెట్టలా, రేప్ కేసు అని పెట్టారు. అది నిరూ నిరూపించలేకపోయారు. అయిపోయిన మళ్ళీ నెల రోజులకే రంజిత్ సింగ్ అనే వ్యక్తి మన కుర్రోళ్ళని అక్కడ ఇది చేశాడు, ఇక్కడ ఇది చేశాడు అని అక్కడ అతను ఎక్కడో జాబ్ చేసుకుంటా ఉంటే అర్ధరాత్రి రెండు గంటలకు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి మీద దాడి చేశారు. మళ్ళీ తను వారం తర్వాత వాళ్ళ పాపను తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంటే అక్కడ రోడ్డు మార్గంలో ఆపి దాడి చేశారు. అవన్నీ అక్రమ కేసులు కాదా? అతన్ని ఆపి అతని మీదనే కేసు పెట్టి అతన్నే యాభై ఐదు రోజులు జైలు శిక్ష చేపించారు. ఇది అక్రమ కేసు కాదా? అదేవిధంగా మళ్ళీ మా నాన్నగారి మీద అటాక్ చేసి మా నాన్నగారు చెయ్యరగొట్టి నా మీద కేసు పెట్టి నన్ను పది రోజులు జైల్లో ఉంచారు. ఇది అక్రమ కేసు కాదా? ఇలాంటివన్నీ చూ తెలియకుండా మేము జిల్లా అవార్డు తెచ్చుకున్నాం, నంది అవార్డు తెచ్చుకున్నాం. దేంట్లో తెచ్చుకున్నారు మీరు జిల్లా అవార్డు? పోరంబోకు స్థలాలు ఆక్రమించుకుంటూ, ఎస్సీ ఎస్టీ భూములు ఆక్రమించుకుంటూ తెచ్చుకున్నారు నంది అవార్డు, జిల్లా అవార్డు. మా ఊర్లో మంచి పనులు చేసి తెచ్చుకోవాలా నంది అవార్డు, జిల్లా అవార్డు. ఇవన్నీ గుర్తు తెచ్చుకొని మా ఊర్లో ఎవరైనా ఉంటే ఏదన్నా అన్యాయం జరిగిందో జరగలేదో, ఎక్కడన్నా ఈ గొడవ లేకుండా మనం చర్చికి రమ్మంటే మేము సిద్ధం. ఎక్కడ రమ్మంటావు చెప్పు ప్రశాంత్ను, నువ్వే చెప్పు. అది కూడా నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. ఇది ఇవన్నీ మా ఊరు గురించి మాట్లాడటం నీకు ఇది పద్ధతి కాదని మరొకసారి చెప్తున్నాం, గతంలో చెప్పున్నాం, ఇది కరెక్ట్ కాదు నీకు. మళ్ళీ నిన్న శావల్యాపురంలో మేము ధర్నా చేస్తుంటే బ్రహ్మనాయుడు గారు వచ్చి మేసం తిప్పారా. ఎస్, ఆయన మీరు రెచ్చగొడితే నేను ఎమ్మెల్యే అని మేసం తిప్పాడు. మీరు ధర్నా చేస్తుంటే ఆయన మేసం తిప్పలా, సరే తిప్పాడు. ఈరోజు అన్నావు కదా మేసం తిప్పాడు మేసం తిప్పాడు, మగోడైతే ఇప్పుడు తిప్పమని, నీకు ఆయన అవసరంలా. నువ్వు వినుకొండలో కానీ వినుకొండ నియోజకవర్గంలో కానీ ఎక్కడికొచ్చి మేసం తిప్పమంటావో చెప్పు, ఆయన బదులు మేము తిప్పుతాం, నీకు ఆయన అవసరం లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.